ఈనాడు పత్రిక రెండు తెలుగు రాష్ట్రాలు, తెలుగు ప్రజలకు సుపరిచితమైన పేరు. ఈ పత్రిక ప్రారంభమై 50 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వేళ ఈ పత్రికకు, పత్రికా యాజమాన్యానికి, ఆ పత్రికలో పనిచేసిన వారికి, పనిచేస్తున్న వారికి అందరికీ శుభాకాంక్షలు. ఈనాడు పత్రిక 1974 ఆగస్టు 10లో ప్రారంభమైన తర్వాత తెలుగు పత్రికా రంగంలో ఎందరో మహోన్నత పాత్రికేయులను తయారు చేసింది. పత్రికా ప్రచురణ, పత్రికా పంపిణీ రంగాలలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకుని వచ్చింది. అంతేకాకుండా ఈనాడు పత్రిక ఎన్నో వివాదాల్లోనూ ఈ సందర్భంగా కూరుకుపోయింది. ఆ పత్రికాధినేత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, చేశారు అన్న విమర్శలు, ఆరోపణల మధ్య ఆ పార్టీని కాంగ్రెస్ వ్యతిరేక, ఆ పత్రికను కాంగ్రెస్ వ్యతిరేక పత్రికగా ముద్ర వేసే ప్రయత్నం జరిగింది. అదే సందర్భంలో ఎందరో పాత్రికేయులు కూడా ఈనాడులో పాత్రికేయ స్వేచ్ఛ లేదంటూ ఆ పత్రికపై విమర్శలు గుప్పిస్తూ ఆ పత్రిక లైనును, ఆ పత్రిక యొక్క విధానాలను తప్పుపడుతూ బయటకు వచ్చి పలు పత్రికల్లో పనిచేస్తున్న వారు ఉన్నారు. ఒక రకంగా చూస్తే ఈరోజు తెలుగు పాత్రికేయ రంగం ఈనాడుకు మద్దతిచ్చేవారు, ఈనాడుకు వ్యతిరేకంగా ఉన్నవారిగా చీలిపోయిందనడంలో సందేహమే లేదు. వీరందరూ ఈనాడు ద్వారా లబ్ధి పొందిన వారే. ఆ లబ్ధి పొందిన తర్వాత కొన్ని సంవత్సరాలకు ఈనాడులో అవలంబిస్తున్న కొన్ని విధానాలు నచ్చకో లేదా ఈనాడు యాజమాన్యం తీసుకున్న వైఖరి నచ్చకనో బయటికి వచ్చిన వారే. కానీ వీరందరూ ఈనాడులో శిక్షణ పొంది తమ పాత్రికేయ జీవనాన్ని ప్రారంభించి నైపుణ్యం దిద్దుకున్నవారే. అయినప్పటికీ ఈనాడు తీసుకుంటున్న ఎడిటోరియల్ లైన్ ఏదైతే ఉంటుందో ఆ లైన్ను విభేదించే ఈ పాత్రికేయులు ఈరోజు ఈనాడు మీద ద్వేషం కక్కుతూ ఉంటారు. అది మనం గమనిస్తూ ఉంటాం. ఒక పత్రిక నడవాలి అని అంటే ఆ పత్రికకు ఒక వైఖరి ఉండాలి. రెండవది, ఆ పత్రికకు ఆర్థిక పరమైన విధానం కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఆ పత్రికలో పనిచేసే వారందరికీ 31వ తారీఖు జీతం ఇవ్వడం అనేది అంత సులభం కాదని ఈరోజు ఈనాడు నుండి బయటకు వచ్చిన పాత్రికేయులందరికీ తెలుసు.
1974 నుంచి నేటి వరకు ఈనాడులో 30, 31వ తారీఖు అంటే నెల ఆఖరి రోజు వారు ఎక్కడున్నా స్పష్టంగా వారి బ్యాంక్ అకౌంట్లో పడతాయి అనేది మాత్రం అందరూ అంగీకరించే విషయం. అంటే ఒక పత్రిక తన నిర్వహణలో ఆర్థిక యాజమాన్యాన్ని, క్రమశిక్షణను కూడా ఎంతగా ఇమర్చుకుందో మనం ఈనాడును చూసి అర్థం చేసుకోవచ్చు. ఈనాడు ఎడిటోరియల్ లైన్ను ప్రజలు ఆదరిస్తేనే ఆ పత్రిక ఆర్థిక విజయం సాధ్యమవుతుంది. ఆ ఆర్థిక విజయం సాధ్యమైతేనే నెలాఖరులో ఖచ్చితంగా జీతం వస్తుంది. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే పత్రికను నడపాలంటే కేవలం ఎడిటోరియల్ విభాగమే సరిపోదు, దాని యొక్క మార్కెటింగు, దాని యొక్క పంపిణీ, దాని యొక్క ఆర్థిక నిర్వహణ ఇలాంటివన్నీ కూడా సమతుల్యాల్లో పనిచేస్తేనే అది విజయ పదాన సాగుతుంది. ఆ విజయ యాత్రలో ఉద్యోగులు ఉంటారు. ఆ ఉద్యోగుల్లో కొంతమందికి ఆ యాత్రలో ఉన్న ఒడిదుడుకులు తట్టుకోలేకపోవడమో లేదా పోటీలో భాగంగా వారు తప్పుకోవడమో ఇలాంటివి ఎన్నో, ఇందులో వ్యక్తిగతం కావచ్చు, యాజమాన్యం వారికి మద్దతు ఇవ్వలేదనే విషయం కావచ్చు, ఇలాంటివి ఎన్నో వీరందరినీ ఆ పత్రికకు వ్యతిరేకంగా మార్చివేశాయేమో అన్న భావన కలుగుతుంది. ఎందుకంటే వీరందరూ ఎందరో ఈరోజు మహోన్నతమైన పాత్రికేయులు ఈరోజు ఆ సంస్థ నుంచి బయటకు వచ్చి తెలుగు పత్రికా రంగాన్ని ఒక రకంగా ప్రభావితం చేస్తున్నారనడంలో సందేహం లేదు. అందరూ తమ ప్రస్థానం మొదలుపెట్టింది తమ యొక్క ప్రతిభను వెలుగులోకి తీసుకుని వచ్చింది, తమ యొక్క గుర్తింపు సాధించింది ఈనాడు పత్రికలోనే. ఈ విషయాన్ని మనం స్పష్టంగా అంగీకరించాలి. ఆ సంస్థతో, సంస్థ విధానాలతో మనం ఏకీభవించకపోయినా ఆ సంస్థ పాటించిన రాజకీయపు, అంటే ఆ సంస్థలో అమలు చేసిన రాజకీయ కోణాన్ని విభేదించిన ఆ సంస్థ నిర్వహణ తీరు, ఆ సంస్థ పత్రికకు సంబంధించిన అన్ని రంగాలలో పాటించిన క్రమశిక్షణ ఈ రోజుకు ఆ పత్రికను తెలుగు పత్రికా ప్రపంచంలో నెంబర్ 1గా నిలబెడుతోందనడంలో సందేహం లేదు. ఆ యాత్రలో భాగస్వాములైన వారందరికీ ఒక గర్వకారణమైన అంశమే. ఎందుకంటే వాళ్ళందరూ ఈ యాత్రలో తాము ఏదో ఒక రూపంలో భాగంగా ఉన్నామని భావించాల్సింది. ఏది ఏమైనప్పటికీ ఈ పత్రికను సమర్థించేవారు, వ్యతిరేకించేవారు పనిచేసిన వారిలోనూ సమంగానే ఉన్నారు, పాఠకుల్లోనూ ఈరోజు తెలుగు పాఠకుల్లో సమంగానే ఉన్నారు. ఈనాడు తన ప్రస్థానాన్ని ముందుకు తీసుకొని వెళ్తూనే ఉంది. ఈ ప్రస్థానం వెనక ఒక ప్రధానమైన వ్యక్తిని గుర్తు చేసుకోవాలి, ఆయన రామోజీరావు గారు. ఆ రామోజీరావు గారు వేసిన ఒక పునాది, తనదైన శైలిలో వేసిన పునాది ఈరోజు ఇంకా ముందుకు సాగుతుండడం సంతోషకరమైన అంశం. ఈనాడు పత్రిక తీసుకొచ్చిన మార్పులు, సాగించిన ప్రయాణం విజయగాథ. అందులో ఎన్నో ఒడిదుడుకులు ఉండొచ్చు, ఎన్నో విమర్శలను ఎదుర్కొని రావచ్చు. కానీ పాత్రికేయ రంగంలో ఒక సుస్థిరమైన సంస్థను, సుస్థిరమైన సంస్థగా ఈరోజు ఈనాడు ముందుకు సాగుతూ ఉండడం అభినందించాల్సిన విషయం. విమర్శలు, ఆరోపణలు వస్తూనే ఉంటాయి, కానీ ఒక మంచి సంస్థగా ఈనాడు ముందుకు సాగుతూ ఉండడం, తన 50 ఏళ్ల ప్రయాణాన్ని పూర్తి చేసుకుని భవిష్యత్తులో శతదినోత్సవాలను కూడా ఈనాడు జరుపుకోవాలని ఆకాంక్షిద్దాం.